మాటలు వినేద్దాము. గౌతమ్ కృష్ణ గారికి ఒక్కసారి.
సోలో బాయ్స్ జోష్ సరిపోట్లే. Solo boys, thank you, thanks lot. ఇక్కడికి వచ్చి మంచి మంచి మాటలు చెప్పిన ప్రతి ఒక్కళ్ళకి thanks lot. So solo boy అన్న మూవీ లిరికల్ సాంగ్ టీ సిరీస్లో రిలీజ్ అయింది రేపటి నుంచి. సో రీల్ కాంటెస్ట్ కూడా ఒకటి అనౌన్స్ చేస్తున్నాము. రీల్ కాంటెస్ట్లో ఏంటంటే మీకు నచ్చిన లిరిక్స్ కొంచెం తీసుకొని and at the same time hook step కొంచెం లైక్ చూసి రేపు సందీప్ మాస్టర్ ట్యూటోరియల్ పెడతాడు ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో, అండ్ నా ఛానల్లో కూడా ఆల్రెడీ నేను ఒక రీల్ చేసి పెట్టిన. సో ఆ కైండ్ ఆఫ్ రీల్ ఎవరైనా చేసి మా పేజ్ని ట్యాగ్ చేస్తే మీకు లైక్ వన్ మంత్ టైం ఉంది. సో ఈ డేట్ నుంచి ఎగ్జాక్ట్లీ వన్ మంత్లో విన్నర్స్ అనౌన్స్ చేస్తాం. సో మీ రీల్స్ అన్ని solo boy, hashtag solo boy, hashtag Gautam Krishna, hashtag Aata Sandeep అని చెప్పేసి. సో మీరు ఎనీ ట్యాగ్ అంటే అప్పుడప్పుడు కొన్ని ట్యాగ్స్ మిస్ అవ్వచ్చు కానీ సోలో బాయ్ అన్న ట్యాగ్ మిస్ అవ్వకండి. సో ఆ ట్యాగ్స్ పెట్టిన వాళ్ళు వాళ్ళన్ని రీల్స్ మేము చూస్తాము, వాటిలోంచి ఫిల్టర్ చేసి సో బెస్ట్ రీల్స్కి లైక్ టాప్ టెన్ రీల్స్ అంటే అందరూ ఫస్ట్ సెకండ్ థర్డ్ వేస్తారు కానీ అది కరెక్ట్ కాదు. టాప్ టెన్ రీల్స్ తీసుకుందాం అని చెప్పి మేము అనుకున్నాం. First prize is thirty thousand rupees, second prize is twenty thousand rupees, third prize is ten thousand rupees, fourth prize నుంచి టెన్త్ వరకు వచ్చిన రీల్స్ అన్నిటికీ మర్చెండైజ్ ఇస్తాం. సో బ్యూటిఫుల్ మర్చెండైజ్ ఉంటుంది. మా టీం స్వయంగా మేము వాళ్ళని కలిసి ఒక ఈవెంట్ లాగా పెట్టి వాళ్ళని లైక్ విన్నర్స్ అనౌన్స్ చేసి వాళ్ళకి అందరు మీడియా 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 ముందే మేము క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. So please share your reels. And song దగ్గరికి వచ్చేస్తే సందీప్ మాస్టర్ నాకు బిగ్ బాస్లో ఉన్నప్పుడే ఒకటి చెప్పిండు, అంటే లైక్ నీ బాడీలో మంచి రిధమ్ ఉంది, నీకు మంచి ఎనర్జీ ఉంది, కానీ నువ్వు చిన్నప్పటి నుంచి ట్రైన్ చేయలేదు కాబట్టి సో నువ్వు సరిగ్గా డాన్స్ చేయలేకపోతున్నావు, దాన్ని కరెక్ట్ డైరెక్షన్ ఒకటి యాడ్ అవుతే ఖచ్చితంగా you will be a good dancer అని చెప్పి నన్ను ఫస్ట్ నుంచి మోటివేట్ చేసేవాడు అనమాట సందీప్ మాస్టర్. సో ఈ షోస్కి వెళ్ళినప్పుడు వాటికి అక్కడ స్పాంటేనియస్గా నేను అప్పుడప్పుడు చేయకుండా చాలా ట్రాల్ అయిందనమాట. సో నాలో ఉన్న ఆ యాంగిల్ని కరెక్ట్ డైరెక్షన్లో పెట్టిన సందీప్ మాస్టర్కి thanks lot hundred percent. అంటే ఫిఫ్టీ పర్సెంట్ క్రెడిట్ వీళ్ళకి అట్లా కాదు, hundred percent credit Sandeep master team కే ఆ డాన్స్కి మాత్రం. సో thank you అన్న, thanks lot. And Seenu, Sandeep అన్న అసిస్టెంట్, ఆయన నాతో అప్పుడప్పుడు సందీప్ అన్న బిజీ ఉండి ప్రాక్టీస్కి రాలేకపోయినా సీను ప్రతిరోజు నాకు కాల్ చేసి అన్న వస్తున్నారా ఇప్పుడు వస్తున్నారా అని చెప్పి లైక్ ప్రతిరోజు నన్ను పిలిపించి ప్రాక్టీస్ చేయించేవాడు. So thank you Seenu. Sandeep అన్న అండ్ సీను నన్ను చాలా బాగా మోల్డ్ చేసిండ్రు. ఎందుకంటే డాన్స్ అంటే జస్ట్ ఏదో ఎగరడం కాదు, చిన్న చిన్న పోస్చర్స్, మైన్యూట్ డీటెయిల్స్ ఉంటాయి. సో ఆ డీటెయిల్స్ని కూడా వదలకుండా చాలా పర్ఫెక్ట్గా ట్రైన్ చేసి మాకు షూట్ ఎక్కువ టైం పట్టలేదు, just two and half days లో షూట్ చేసేసినాం. So two and half nights, night call sheet అంటే చాలా చిన్నగా ఉంటది. So two and half nights లో కంప్లీట్ చేసేసినాం, maximum two takes three takes max అట్లా. సో ప్రాక్టీస్ కే మంచి టైం పెట్టుకున్నాం. సో thank you అన్న. అండ్ మా టీంకి వచ్చేసి లైక్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క యాక్టర్కి thank you, thanks lot. So Anand Chakrapani గారు, సూర్య బ్రో, అనిత మ్యామ్, అండ్ శ్వేత, శ్వేతకి లైక్ తెలుగులో it will be a very good film. ఎందుకంటే లైక్ తెలుగులో తను ఒక వన్ టూ ఫిల్మ్స్ చేసింది, కానీ ఇది ఒక లీప్ అహెడ్ తనని తీసుకెళ్తుందని చెప్పేసి నేను నమ్ముతున్నా. She like very beautiful, at the same time very good performer. So I hope she will have a great future in Telugu industry. So and R K మామా సార్, ఆయన లైక్ ఒక స- సతీష్ అన్నకి లైక్ బ్రదర్ ఫిగర్ లాంటి వాళ్ళు. మాకు జస్ట్ పిలవంగానే వెంటనే వచ్చేసి, అసలు లైక్ ఆయన చెప్పడం అయితే అసలు నాకు డబ్- డబ్బులు ఇస్తా అని చెప్పినా కూడా వద్దు వద్దు నాకు వద్దు, నువ్వెందుకు నాకు ఇచ్చేది అని చెప్పి, సో సతీష్ అన్నతోని గొడవ పెట్టుకున్నాడు అనమాట, లైక్ నువ్వు నాకు డబ్బులు ఎందుకు ఇస్తావు అది ఇది అని చెప్పేసి. సో అంత వెరీ లవింగ్ టీమ్ అన్నమాట. సో తొందరలో మీ ముందుకు ఇంకా టీజర్, గ్లింప్స్ అవన్నీ తీసుకురాబోతున్నాం. So please encourage us, it's a new team. And song వచ్చేసి ఇదైతే మంచి రచ్చ సాంగ్ బాయ్స్ కి గర్ల్స్ కి. సో సోలో బాయ్స్ అంటే ఓన్లీ సింగిల్ ఉన్న వాళ్ళు కాదు, అందరు ప్రతి ఒక్కళ్ళు కపుల్స్ అయినా ఎవరైనా కూడా ఈ బీట్ కి వైబ్ కావచ్చు. And do reels as much as possible. And నేను చాలా రోజుల నుంచి ఒక చిన్న విషయం గురించి నేను చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే అది సోషల్ మీడియాలో negative trolling and negative memes గురించి చాలా ఈ మధ్య, అంటే it's not about me, అంటే నా మీద చేసిన ట్రాలింగ్ దాని గురించి కాదు, నార్మల్ ఓవరాల్ జనరల్ పర్స్పెక్టివ్ లో నేను నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా. Ninety ninety to ninety five percent అట్లా ట్రాలింగ్ చేసే బ్యాచ్ నెగిటివ్ అంటే ఓకే, మీమ్ పేజెస్ పెట్టుకొని చేసే వాళ్ళు వాళ్ళకి అది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఓకే అనుకోవచ్చు. కానీ కొంచెం మంది ఏం చేస్తున్నారంటే లైక్ సోషల్ మీడియాలో ఏం చేయాలో అర్థం కాక అందరి దగ్గర ఫోన్లు ఉండేసరికి సో అమ్మాయిలకి చాలా నెగిటివ్ కమెంట్స్ పెట్టడం, లేకపోతే ఏ పోస్ట్ అప్లోడ్ చేసినా, అంటే నిజంగా ఒక నార్మల్ క్యాజువల్ పోస్ట్ అప్లోడ్ చేసిన దాంట్లో నెగిటివ్ కామెంట్స్ పెట్టడము. సో అట్లా ఒక కైండ్ ఆఫ్ నెగిటివిటీ అన్నది బాగా పెరిగిపోయింది సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఫోన్ ఉండేసరికి. And most of them are boys, so and teenage boys, అంటే ఇరవై ఐదేళ్ల కంటే చిన్నగా ఉండి సో ఎక్కువ టీనేజ్ బాయ్స్ వాళ్ళు అది చేస్తున్నారు. నేను ఆ ట్రెండ్ అబ్జర్వ్ చేసిన. So all boys, I want to say something. ఏంటంటే నీకు ఒక ఇరవై ఐదు ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు పాతికేళ్ళు వచ్చిన తర్వాత నువ్వు లైఫ్ లో సక్సెస్ఫుల్ కాకపోతే, నువ్వు డబ్బులు సంపాదించకపోతే, సో నువ్వు డిప్రెషన్ లో ఉన్నావా, నీకు బాధలు ఉన్నాయా, లేకుంటే అసలు నీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఎవడు పట్టించుకోడు మచ్చా, ఎవడు పట్టించుకోడు నీ గురించి. సో నువ్వు ఒక అబ్బాయిగా పుట్టినప్పుడు నీకు ఇరవై ఐదేళ్ళు వయసు క్రాస్ చేసినప్పుడు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నీ సంపాదన నువ్వు సంపాదించుకొని మీ పేరెంట్స్ ని ప్రౌడ్ చేయడం ఒక్కటే టార్గెట్ గా పెట్టుకోండి. ఈ నెగిటివిటీ వల్ల ఏమవుతుందంటే నువ్వు నెగిటివ్ కామెంట్ పెట్టినప్పుడు నీ బ్రెయిన్ మొత్తం నెగిటివిటీలోకి వెళ్ళిపోతుంది. సో నాకేం ఫరక్ పడదు, నేను నా సినిమాలు నేను చేసుకుంటున్నా, లేకుంటే వేరే యాక్టర్ నువ్వు ట్రాల్ చేస్తున్నా, వాళ్ళ సినిమాలు వాళ్ళు చేసుకుంటుండ్రు. సో ఒక సినిమా బాగున్నప్పుడు హిట్ అవుతది, బాగాలేనప్పుడు ఫ్లాప్ అవుతది, వాళ్ళ లైఫ్ బాగానే వెళ్తుంది. కానీ మీరు నెగిటివ్ కామెంట్స్ పెడుతూ పొద్దున్న లేవంగానే అరే వీళ్ళని ట్రాల్ చేయాలి, వాళ్ళని ట్రాల్ చేయాలి, అక్కడ నెగిటివిటీ పెట్టాలి, ఇక్కడ నెగిటివిటీ పెట్టాలని గ్రూపులు తయారు చేసుకొని మరి పెట్టేసరికి మీ లైఫ్ నాశనం అయిపోతుంది ఇక్కడ. సో మీ ఫ్రెండ్ గా, సో దీన్ని కూడా మీరు ట్రాల్ చేస్తా అన్నా కూడా నాకు ఓకే, కానీ మీకు ఒక ఫ్రెండ్ గా నేను చాలా జెన్యున్ గా చెప్దాం అనుకున్నా. ఎందుకంటే ఒక మీ ఏజ్ నుంచి వచ్చిన, I'm twenty seven twenty eight now. So నేను మీ ఏజ్ నుంచి వచ్చిన, నేను చూసిన లైఫ్ కాబట్టి ఒక టీనేజ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, మెయిన్లీ టీనేజర్స్ కి నేను చెప్తుంది, యంగ్ బాయ్స్ కి నేను చెప్తుంది, అమ్మాయిలు చాలా తెలివైన వాళ్ళు మచ్చా. సో నీకు అమ్మాయిలు ఇట్లాంటి ప- పనులు చేయరు, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఒక పాయింట్ వచ్చిన తర్వాత వాళ్ళకి మెచ్యూరిటీ వచ్చి అర్థమైపోతుంది. మన అబ్బాయిలమే మనకు చాలా టైం పడుతుంది మెచ్యూరిటీ రావడానికి. సో నేను ఫేస్ చేసిన లైఫ్ లో నన్ను కూడా వదిలేసి వెళ్ళిపోయింది పిల్ల. సో జాగ్రత్త, మిమ్మల్ని కూడా వదిలేసి వెళ్ళిపోతారు ఒక పాయింట్ వచ్చిన తర్వాత మీరు సక్సెస్ఫుల్ కాకపోతే. కాన్సన్ట్రేట్ చేయండి రా, మీ కెరియర్ల మీద కాన్సన్ట్రేట్ చేయండి రా, అమ్మా నాన్నల్ని ప్రౌడ్ చేయడానికి కాన్సన్ట్రేషన్ పెట్టండి రా, నెగిటివిటీ మీద ఎందుకు? మీ ఫ్రెండ్ చెప్తున్నా అంతే. సో దీంట్లో ఏదో పెద్ద యాటిట్యూడ్ తో చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు, యాజ్ ఎ ఫ్రెండ్ చెప్తున్నా. So take it in a good way. And solo boy, so ఒక ఫైనల్ హుక్ స్టెప్ తోని ఎండ్ చేసేద్దాం అన్న, సందీప్ అన్న. One one thing one thing so solo boy song మీరు విన్నారు కదా, థియేటర్ లో మూత మోగిపోద్ది. So be ready. Rahul భయ్య ఇరగదీసిండు సాంగ్. అండ్ కాసర్ల శ్యామ్ అన్న, వెరీ వెరీ thank you అన్న. అన్న యాక్చువల్లీ వన్ మంత్ టైం తీసుకున్నాడు లిరిక్స్ రాయడానికి. యూజువల్ గా ఏ లిరిసిస్ట్ అన్న వన్ టూ డేస్ లో రాసి ఇచ్చేస్తారు. ఇది ట్యూన్ చాలా బాగుంది అండ్ బాగా రిలేట్ అవుతుంది అబ్బాయిలకి. అండ్ సోలో బాయ్ అన్న హుక్ క్రియేట్ చేసింది మ్యూజిక్ కంపోజర్. నేను చెప్పిన, సో బ్రో ఇట్లాంటి ఒక చిన్న హుక్ కావాలని, సో మ్యూజిక్ కంపోజరే ఆ లిరిక్ క్రియేట్ చేసి మరి మాకు ట్యూన్ ఇచ్చేసిండు. సో అప్పుడు దాన్ని పట్టుకొని కాసర్ల శ్యామ్ అన్న ఏదైతే లిరిక్స్ రాసిండో అసలు నెక్స్ట్ లెవెల్ లిరిక్స్. అంటే చిన్న చిన్న మైన్యూట్ పాయింట్స్, అంటే పానీపూరి లాంటి ఈ చిట్టి గుండెరు బొక్క పెట్టే ఛాన్స్ ఇంకెవరికి ఇయ్యరు, అట్లా చిన్న అంటే ఒక పోయట్రీ చూపిస్తూ ఒక అబ్బాయిల మైండ్ ని పట్టుకొని రాసింది చూడండి, హ్యాట్స్ ఆఫ్ అన్న. అండ్ రాహుల్ బాయ్ ఇరగదీసేసినావు నువ్వు సాంగ్. ఈ రోజు రాలేకపోయిండు, బెస్ట్ విషెస్ పంపించిండు రాహుల్ బాయ్ కూడా. సో రాహుల్ అన్న, thank you, thanks lot ఈ సాంగ్ ఒప్పుకోవడమే. అండ్ ఇరగదీసేసిండు మ్యూజిక్ కంపోజర్ జూడా శాండీ బీట్స్ ఇరగదీసేసిండు. అండ్ సందీప్ అన్న కొరియోగ్రఫీ మీరు చూసిండ్రు.